హలో అందరికీ, ఈరోజైతే టమోటా రసం అలాగే వేడివేడి అన్నం చేస్తున్నాను. అలాగే ముందుగానే టమోటాలు కడిగేసి పెట్టేసినాను. అలాగే మా పిల్లలకైతే ఉదయాన్నే దోశ వేసేసిన టిఫిన్కి. ఇప్పుడైతే నేను వేసుకోవాలి. మా అత్త మా మామయ్యకి క్యారేజ్ కట్టించిన, అలాగే మా బాబు తిని పనికి పోయినాడు. ఇంకా నేను ఇప్పుడు వేసుకుంటున్నా. అలాగే దోశ పిండి, అలాగే ఇక్కడైతే టమాటా రసాన్ని పెట్టేసిన. అలాగే పెన్నం కూడా వెలిగిస్తాను. అలాగే ముందుగానే బియ్యం కూడా నానబెట్టి పెట్టేసినాను. ఇక్కడైతే నేను టమాటా రసానికి పసుపు, అలాగే లావు, అలాగే దీంట్లోకైతే పచ్చి కొత్తిమీర, కరివేపాకు అన్నీ రెడీగా ఉన్నాయి. చార్లే కంటే పచ్చి ఉంటేనే టేస్ట్ ఉంటుంది. లావుపు. ఇప్పుడైతే నేను మూత వేసేస్తా. అలాగే పెన్నం కూడా వేడవుతుంది. అలాగే ఇప్పుడైతే మూత వేసేసి ఇదైతే సిమ్లో బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి టమాటా. అలాగే పెన్నం కూడా వేడవుతుంది. ఉల్లిగడ్డ రుద్ది అలాగే చిట్ల పొడి వేసుకొని, నేను చిట్ల పొడి వేసుకొని దోశ వేసుకుంటా. కొన్ని ఇట్లా నీళ్ళు కొట్టి ఉల్లిగడ్డ రుద్దితే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే చట్నీ కూడా ఉంది. ఇప్పుడైతే నేను ఉల్లిగడ్డ రుద్దేస్తా. నేనైతే మెంతులు, మినంబ్యాలు, శనగబ్యాలు, అటుకులు వేసి మిక్స్ పట్టేసిన. దోశ సూపర్ ఉందమ్మా అని చెప్పినారు మా పిల్లలైతే. అలాగే నేను చట్నీ కూడా వేసేసుకుంటా. చెప్పు. పచ్చిమిరపకాయలు తెచ్చినావా? నూనె తేకూడదా? అలాగే చిట్ల పొడి, చిట్ల పొడి వేసుకుంటే దోశ బాగుంటుంది.
దోశ అయితే రెడీ. నేనైతే ఒక దిక్కు వేసేసుకుంటే ఒక దిక్కు తినేస్తాను. ఆయిల్ తగ్గుతుంది లడ్డు.
ఏమో మర్చిపోయినా నేను.
అడగల జేజిని.
మర్చిపోయినా.
అలాగే ఒక దిక్కు అయితే దోశ కాలుతుంటుంది. నేనైతే దోశ కూడా తినేస్తా. మెత్తగా ఉంది దోశ అయితే, చాలా టేస్ట్ ఉంది. వేడి వేడిగా ఉంటే దోశలు టేస్ట్ ఉంటాయి.
బ్యాగ్లో పెన్ను తెలుసా?
తీసుకో.
నాకు దోశ తింటా. పెన్ను తెచ్చు, పెన్ను తెచ్చుకుంటే.
ప్లేట్ తీసుకోపట్టి మళ్ళీ చేస్తా. దోశలు వేస్తున్నాయి. అలాగే మా బాబుకు కూడా ఇంకోటి వేయాలంట.
ఇదైతే మా బావకి వేసేసా. తింటుంటే మెంతుల స్మెల్ అయితే అదిరిపోయింది. ఇట్లా మెత్తగా ఉంటే పిల్లలైనా ఇష్టంగా తింటారు. ఇట్లా చిట్ల పొడి వేయకుండా మొత్తం అది నెయ్యితో వేసి మత్త పెట్టి చెడ విరుగుకుంటా తింటారు.
పెన్ను లేదా?
నేనైతే దోశలు వేసుకున్నా, అలాగే కూర్చొని తింటాను. అలాగే ఇక్కడైతే నేను చారు ఉడకాలి. అలాగే బియ్యం ముందుగానే నానబెట్టి పెట్టినా, అన్నం కూడా పెట్టేసా. అలాగే అన్నం ఉడకాలి, చారు ఉడకాలి. అంత లోపల నేను దోశ కూడా తినేస్తా. ఇక్కడైతే నేను అన్నం వంచేసిన, అలాగే అన్నం కూడా మగ్గబెట్టేసిన. టమోటాలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇంక ఇప్పుడైతే ఇట్లనే పప్పు గుత్తితో కలిపేస్తాను. ఎండలకాలం టమాటా చారు, టమాటా రసం, మజ్జిగ, పెరుగు ఎక్కువ తీసుకోవాలి. అరుగుతుంది టమాటా చారు బాగా. చిన్నపిల్లలైనా బాగా ఇష్టంగా తింటారు.
ఇప్పుడైతే నీళ్ళు పోసేస్తా దీంట్లోకి తగినన్ని. అలాగే ఇప్పుడు తగినంత కారం, అందుకు కారం, అలాగే చింతపండు, అలాగే చింతపండు, అలాగే ఇవైతే బాగా ఉడకాలి చారుకి. అలాగే ఇతల అన్నం కూడా మగ్గాలి. నేనైతే అలాగే పుండుకూర పప్పు కూడా వేస్తున్నా. అలాగే పుండుకూర కూడా అది చేసినాను. ఇదైతే సిమ్లో పెట్టి ఉడికించుకుందాము, లేదంటే పొంగుతుంది, పొంగితే టేస్ట్ ఉండదు. చారు అయితే బాగా ఉడికిపోయింది. అలాగే పచ్చి కొరపాకు, పచ్చి కొత్తిమీర, అలాగే ఎల్లిపాయ, అల్లం, అలాగే అల్లం, అలాగే ఎల్లిపాయ, పచ్చి ఎల్లిపాయ, అలాగే ఇవి ఒక్కటి ఒక 5 నిమిషాలు ఉడికేస్తే చారు కూడా మనకి రెడీ అయిపోతుంది. టమాటా చారు, వేడివేడి అన్నం, అలాగే పుండుకూర పప్పు. ఒక్కసారి అయితే ఉప్పు చూస్తాను. చారు అయితే సూపర్ ఉంది, కొంచెం ఉప్పు తక్కువ ఉంది. అలాగే ఉప్పు, కొబ్బరి కూడా వేసేస్తా.
అలాగే కొబ్బరి పొడి. ఎందుకంటే చాలా సేపు అయింది, చారు ఉడికేసింది మనకి. ఇంకా చిన్న సిమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికిస్తాను. అలాగే సిమ్లో పెట్టి ఉడికిస్తాను. అలాగే ఇక్కడైతే పుండుకూర పచ్చిమిర్చి కూడా ఒలిసి పెట్టేసిన, పుండుకూర పప్పు కూడా పెట్టేస్తా. ఇప్పుడైతే చారు 2 నిమిషాలు ఉడికిపోయింది. ఇంకా నేనైతే చారు తర్వాత పెట్టేస్తా. ఇప్పుడైతే చారు తింపేస్తున్నా. అలాగే ఆయిల్, నేనైతే పచ్చి ఎల్లిపాయ తీసుకున్నా. అలాగే జీలకర్ర ఆవాలు, కరివేపాకు తీసుకుంటా. అలాగే 2 రెమ్మలు కరివేపాకు, అలాగే జీలకర్ర ఆవాలు. ఇదైతే దోరగా వేగాలి. అలాగే కరివేపాకు అయితే ఇక్కడ పెట్టేస్తా. అలాగే నేనైతే పప్పుకి బ్యాళ్ళు కూడా నానేసినాను. ఇవైతే బాగా 2 సార్లు కడిగేస్తా. అంత లోపల కాగే లోపల బాగా వేగింది. అలాగే కరివేపాకు వేసేసిన, జీలకర్ర ఆవాలు. నేనైతే బ్యాళ్ళు కూడా కడిగేసినాను.
ఇప్పుడైతే చారు కూడా తర్వాత పెట్టేస్తా. చారు అలాగే చారు అయితే తర్వాత అయిపోయింది. నేనైతే బ్యాల్ ఇక్కడ పెట్టేసుకుంటా. అలాగే చారు తర్వాత పెట్టినాక ఒక్కసారి మరిగిస్తే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే అయిపోయింది. ఇంకా పచ్చి కొత్తిమీర వేసేసి చారు దింపేసుకోవడమే. చారు అయితే గుమ్మ గుమ్మలాడుతుంది. రెడీ. అలాగే ఇప్పుడైతే పప్పు కూడా పెట్టేస్తా. పప్పుకైతే బ్యాలు ఉడకాలి. బ్యాళ్ళు అయితే బాగా ఉడుకుతున్నాయి. అలాగే టమోటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పచ్చి కొత్తిమీర అన్నీ వేసేసినాను. అలాగే నేనైతే ఈ పుండుకూర పప్పులోకైతే కొబ్బరి పొడి వేస్తున్నా. కొబ్బరి పొడి పుండుకూర పప్పు చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే పసుపు, లావు వేసేసా. పసుపు అలాగే లావు ఉప్పు. ఒకసారి అయితే కలిపేస్తా. ఇది శనగబేల పప్పు, పుండుకూర పప్పు అయితే చాలా టేస్ట్ ఉంటుంది, అందుకని పెట్టేసినాను. ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేస్తా.
అలాగే కుక్కర్కి మూత పెట్టేస్తా. అలాగే 3 విజిల్ వస్తే పుండుకూర పప్పు రెడీ అయిపోతుంది. ఎందుకంటే మనం ముందుగానే ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఒక 3 విజిల్ అయితే పప్పు రెడీ. అంత లోపల నేనైతే బుడ్డల కారం అంటే కొబ్బరి కారం మిక్సీకి వేసేస్తా. అలాగే ముందుగానే మిక్సీ పట్టిన కొబ్బరి పొడి, అలాగే సాల్ట్, తగినంత సాల్ట్, అలాగే కొబ్బరి అంటున్న కారం, తగినంత కారం, అలాగే ఒక ఎల్లిపాయ గడ్డ తీసుకున్నా. ఎల్లిపాయలు ఎందుకు ఎక్కువ వేస్తలేనంటే కొబ్బరి ఉంది కాబట్టి తక్కువ వేస్తున్నా ఎల్లిపాయలు. ఎల్లిపాయ కారానికి అయితే ఎల్లిపాయలు ఎక్కువ ఉంటే బాగుంటుంది, అందుకు కొబ్బరి దండిగా ఉంది అందుకని ఎల్లిపాయ అయితే ఒక గడ్డనే వేస్తున్నా. మనకి ఎల్లిపాయ ఇష్టం లేదు, ఉత్త కొబ్బరి పొడి అయినా కొబ్బరి కారం ఉప్పు వేసైనా దంచుకోవచ్చు, రోలు ఉండేవాళ్ళు, లేదా మిక్సీ ఉంటే మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే తాలింపు వేస్తలేను, తాలింపు వేయకుండా బాగుంటుంది కొబ్బరి కారం. తర్వాత అయినా పెట్టుకోవచ్చు, నేనైతే తర్వాత పెట్టాను. అలాగే ఇప్పుడు ఇది కూడా విజిల్ వస్తుంది పుండుకూర పప్పుకి. అలాగే ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేస్తా. పప్పు అయితే పుండుకూర పప్పు అయిపోయింది, దింపేసిన. అలాగే కలిపేసినాను కూడా, అంటే రేమేసినాను. అలాగే కొంచెం ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు కూడా వేసేసిన. తర్వాత అయితే కాగిపోయింది. అలాగే జీలకర్ర ఆవాలు, ఎల్లిపాయ, కరివేపాకు అన్నీ వేసేసినాను. ఇప్పుడైతే తర్వాత వేసేస్తున్నా. ఒకసారి చూద్దాం రండి, అన్ని వంటలు అయిపోయినవి. అలాగే వేడివేడి అన్నం, పప్పు, పుండుకూర పప్పు, అలాగే కొబ్బరి కారం. నేను తర్వాత వేయలే, తర్వాత వేయకుండా కూడా చాలా టేస్ట్ ఉంటుంది, అందుకని ఇట్లా చేసేసిన కొబ్బరి కారం. అలాగే టమోటా రసం. అన్నీ వేడి వేడిగా ఉన్నాయి. ఇవేనండి మా ఇంట్లో మధ్యాహ్నం స్పెషల్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.